ఛానల్లోకి స్వాగతం. లక్ష కోట్లు ఇచ్చినా సరే తులారాశి వారికి పట్టిన అదృష్టాన్ని ఆపటం ఎవరి తరం కాదు. భూమండలంలో తులారాశి వారు ఎక్కడున్నా సరే వీడియోని తప్పకుండా చూడండి. అయితే తులారాశి వారు వారి జీవితంలో ఎటువంటి అదృష్ట ఫలితాలను సొంతం చేసుకుంటారు, వారి యొక్క జీవితం ఏ విధంగా సాగిపోతుంది, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ వస్తుంది. చిత్త 3, 4 పాదాలు, స్వాతి 1, 2, 3, 4 పాదాలు మరియు విశాఖ 1, 2, 3 పాదాలలో జన్మించిన వారు తులారాశికి చెందుతారు. ఇది రాశి చక్రంలో ఏడవది. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ తులారాశి వారి యొక్క మనస్తత్వాన్ని మనం ముందుగా చూసినట్లయితే కనుక ఏదైనా సాధించాలి అనే తపన వీరిలో అధికంగా ఉంటుంది. ఎత్తులకు పై ఎత్తులు వేయటంలో మంచి నేర్పరులు, అలాగే మేధావులుగా గుర్తింపు కూడా పొందుకుంటారు. జీవితంలో ఎన్నిసార్లు అపజయాలు చూసినా కానీ కృంగిపోకుండా ఉపాయంతో లక్ష్య సాధన దిశగా అడుగువేసి విజయాన్ని సొంతం చేసుకుంటారు. తులారాశిలో జన్మించడం అంటే అదృష్టమనే చెప్పుకోవాలి. ఎందుకంటే ఈ తులారాశి వారు జీవితంలో చిన్న చిన్న ఒడిదొడుకులు, సమస్యలు ఉన్నప్పటికీ కూడా వాటిని అధిగమించి జీవితంలో చాలా ఉన్నత శిఖరాలను అధిరోహించగలుగుతారు. వీరి యొక్క జీవితం చాలా అదృష్టంతో సాగిపోతుందని చెప్పటంలో ఎటువంటి అతిశయోక్తి కూడా లేదు. అంతర్గత ఆలోచనలను ఎవరితోనూ పంచుకోరు. అలాగే ఇతరుల కుయుక్తులకి లొంగకుండా అనేక జాగ్రత్తలు కూడా వీరు తీసుకుంటారు. తులారాశిలో జన్మించిన వారు అందరి అభిమానాన్ని పొందుకుంటారు. ప్రజాకర్షణ వీరికి అధికంగా ఉంటుంది. ప్రజాభిమానానికి సంబంధించిన విద్య, వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యాపకాలలో కూడా బాగా రాణిస్తారు. ఈ తులారాశి వారికి ఆర్థిక క్రమశిక్షణ అంటే కూడా చాలా ఇష్టం. మంచి ఆర్థిక క్రమశిక్షణ కలిగి డబ్బులను కూడా పొదుపు చేస్తారు. అంతేకాకుండా తల్లిదండ్రులు ఇచ్చిన స్థిరాస్తులను కూడా వీరు అభివృద్ధి చేస్తారు. అలాగే ఈ తులారాశి వారికి యవ్వన ప్రాయంలో అదృష్టం బాగా కలిసి వస్తుంది. జీవితంలో అనేక సుఖాలను వీరు అనుభవించగలుగుతారు. తరతరాలకు ఆదర్శంగా నిలుస్తారు. సాంకేతిక విద్యలో రాణిస్తారు. మంచి మార్గదర్శకత్వ ప్రతిభను వీరు కలిగి ఉంటారు. శని మహర్దశ వీరికి రాజయోగాన్ని ఇస్తుంది. ఆ దశలో కలిగిన సంతానానికి కూడా ఆ యోగం అనేది ఉంటుంది. అయితే ఈ తులారాశి వారికి సాహసోపేతమైన నిర్ణయాలు కూడా బాగా కలిసి వస్తాయి. ఆత్మీయులు, సన్నిహితులతో వచ్చిన విభేదాలు కూడా వీరిని ఇబ్బందులకి గురి చేస్తూ ఉంటాయి. విలాసవంతమైన జీవితానికి కావలసిన సామాగ్రికి అధికంగా ధనాన్ని ఖర్చు చేస్తూ ఉంటారు. పడమర, దక్షిణా దిక్కులు వీరికి లాభదాయకంగా ఉంటాయి. వీరికి ఉన్నటువంటి ఒక మంచి గుణం పరోపకార బుద్ధి. ఈ విధంగా అందరికీ సహాయం చేసే గుణాన్ని కలిగి ఉండటం వల్ల కొన్నిసార్లు ఇబ్బందులు ఎదుర్కొన్నప్పటికీ ఆ పుణ్య ఫలితం ఖచ్చితంగా వీరు పొందుకుంటారు. అలాగే జీవితంలో అనేక సుఖాలు అనుభవిస్తారు. వ్యక్తిగత సామర్థ్యాన్ని ఎప్పటికప్పుడు అభివృద్ధి చేసుకుంటూ వారి జీవితంలో ఉన్నత శిఖరాలను అధిరోహించగలుగుతారు. విదేశీయానం వీరికి లాభదాయకంగా ఉంటుంది. అలాగే ఈ తులారాశి వారికి ఎక్కువగా చిల్లర వ్యాపారాలు కలిసి వస్తాయి. వీటితో పాటు వివిధ టెక్నికల్ రంగాల ఉద్యోగులుగా కూడా వీరు ఉన్నత స్థాయికి వెళ్లగలుగుతారు. అలాగే ఈ తులారాశి వారిని ప్రేమించేవారు కూడా అధిక సంఖ్యలోనే ఉంటారు. దీనికి కారణం వీరి యొక్క విశాల భావాలు, వీరి యొక్క సాంప్రదాయబద్ధమైన ఆలోచనల పట్ల అందరూ ఆకర్షితులవుతూ ఉంటారు. సాంస్కృతిక వ్యవహారాలపై ఎక్కువగా మక్కువను ప్రదర్శిస్తూ ఉంటారు. కొత్త వ్యాపారాలు ప్రారంభించడానికి ఎప్పుడూ ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. కానీ పెద్దలను కలిసి ఒక నిర్ణయం తీసుకుంటే మాత్రం వీరికి బాగా లాభదాయకంగా ఉంటుంది. వీరు పరిస్థితులకు తగ్గట్టుగా చురుకుగా వ్యవహరిస్తూ ఉంటారు. ఈ చురుకు స్వభావం వల్ల ఇతరుల దృష్టి వీరిపై పడుతుంది. పెద్ద పెద్ద వ్యక్తులతో అనుబంధాన్ని కూడా వీరు కొనసాగించగలుగుతారు. ఈ తులారాశిలో చెందిన వారికి ఎక్కువగా ప్రేమ వివాహం జరుగుతుంది కాబట్టి ఒకరినొకరు పూర్తి స్థాయిలో అర్థం చేసుకుని ముందుకు సాగుతారు. సంసారంలో ఎటువంటి ఒడిదొడుకులు ఎదురైనా కానీ వాటిని పరిష్కరించుకుంటారు. కుటుంబ సభ్యులతో కలిసిపోయే మనస్తత్వం వీరికి ఉంటుంది కాబట్టి వారి నుండి కూడా సంపూర్ణ మద్దతు వీరికి లభిస్తుంది. అయితే తులారాశిలో జన్మించిన వారు చిత్త నక్షత్ర జాతకులు త్రిముఖి రుద్రాక్షను, స్వాతి నక్షత్ర జాతకులు అష్టముఖి రుద్రాక్షను, విశాఖ నక్షత్ర జాతకులు పంచముఖి రుద్రాక్షను ధరిస్తే మంచి ఫలితాలు పొందుకుంటారు. ఆపదల్లో ఉన్నవారికి మీకు వీలైనంత వరకు సహాయం చేయండి. ఈ విధంగా పుణ్య కార్యాలు చేయటం వల్ల అపారమైన పుణ్యకర్మను పొందుకొని మీ జీవితంలో ఇంకా ఎంతో సక్సెస్ తో ముందుకు దూసుకుని వెళ్తారు. శివారాధన కూడా మీకు మేలు చేస్తుంది. చూశారు కదండి, లక్ష కోట్లు ఇచ్చినా కానీ తులారాశి వారికి పట్టిన అదృష్టం ఆపటం ఎవరితరం కాదు. ఎటువంటి అదృష్ట ఫలితాలను వారు సొంతం చేసుకుంటారో తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.